హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. ఈరోజు మా మమ్మీ స్టైల్లో బోటి కర్రీ ఎలా చేస్తుందనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక కొన్ని 2 లేదా 3 ఆనియన్స్ వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత కర్రీ లీవ్స్ అండ్ పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్లలో తొందరగా ఫ్రై అయితే తర్వాత 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫస్టే బోటిని బాగా నీట్గా క్లీన్ చేసుకొని పప్పు కుక్కర్లో వేసుకొని ఒక్కోసేపు బాయిల్ చేసి పెట్టుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై అయిన ఆనియన్స్లలో ఈ బోటి అనేది వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత 2 లేదా 3 అలా టమాటాస్ కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇది కొంచెం ఎక్కువ బాయిల్ అవ్వాలి. ఇది తొందరగా ఉడకదు కాబట్టి కొంచెం కారం, ఉప్పు, మసాలా అవన్నీ వేసుకొని కలుపుకొని వాటర్ వేసుకొని ఇలా బాయిల్ అయితే చేస్తున్నాము. చాలా చాలా బాగా అంటే చాలా బాగా టేస్టీ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please like and share, subscribe. Okay, bye friends.